అందరికీ నమస్తే అండి. అందరికీ ముందుగా దేవీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు పాడ్యమి. మరి నవదుర్గల్లో మొదటి రోజైన శైలపుత్రి దేవి యొక్క పూజా మంత్రము, ప్రార్థనా శ్లోకము తెలుసుకుందాం. ఓం దేవి శైలపుత్రి నమః అంటూ 108 సార్లు జపం చేసుకోండి. ప్రార్థన: వందే వాంఛిత లాభాయ చంద్రార్థకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. భక్తులకు శ్రేష్టమైన వరాలను ప్రసాదించే దేవి శైలపుత్రికి నా ప్రణామాలు అర్పిస్తున్నాను. చంద్రవంకను నుదుటిపై కిరీటం వల్ల ధరించి ఉన్న ఆమె ఎద్దుపై అధిరోహించబడి చేతిలో త్రిశూలం పట్టుకుని యశస్వినిగా అందరినీ భోగభాగ్యాలతో అందరికీ కీర్తి ప్రతిష్టలు, ఆయురారోగ్యాలు అందించే తల్లిగా కీర్తింపబడుతుంది ఈ శైలపుత్రి. ఈమె మొదటి రోజు అలంకారము బాలా త్రిపుర సుందరి అలంకారంగా కూడా పూజింపబడతారు. ఈమె నీలి రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది.